రైట్, ఇక డీటెయిల్స్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ కార్యాలయాలపై ACB దాడులు చేపట్టింది. రవాణా శాఖపై ముఖ్యమంత్రికి వరుస ఫిర్యాదుల నేపథ్యంలో ACB Raids చేస్తుంది. అంతర్రాష్ట్ర చెక్ పోస్టుల వద్ద నిత్యం వేలాది వాహనాల నుంచి లంచాలు తీసుకుంటున్నట్టు ఆరోపణలొచ్చాయి. ఆర్డీఏ కార్యాలయంలో ఆర్టీఏ బ్రోకర్లు వాహనాలు కొనసాగిస్తున్నారని, సామాన్యులు లంచం ఇవ్వనిదే పని కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రవాణా శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇటీవలే భారీగా ఆర్డీఏ అధికారులు బదిలీలయ్యాయి. ఇక హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలతో పాటు పలు జిల్లాల్లో తనిఖీలు కొనసాగుతున్నాయి. పన్నెండు సంవత్సరాల తర్వాత రవాణా శాఖ కార్యాలయాలపై ACB రైడ్ నిర్వహిస్తోంది. రంగారెడ్డి మణికొండ కార్యాలయంలో ఇరవై ఐదు మంది అధికారులతో సోదాలు చేపట్టారు. డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో బండ్లగూడ కార్యాలయంలో సోదాలు చేస్తున్నారు. ఈ క్రమంలో పలు పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా ACB అధికారులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. పలు ఫైల్స్ తో పాటు డబ్బులు గుర్తించారు. ఓ జూనియర్ అసిస్టెంట్ ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఇక మరోవైపు హైదరాబాద్ వెస్ట్ జోన్ కార్యాలయంలో విస్తృతంగా సోదాలు నిర్వహిస్తున్నారు. ఏకకాలంలో రవాణా శాఖపై ACB అధికారులు మెరుపుదాడులు చేపట్టారు. అటు టోలీ చౌకీ ఆర్డీఓ ఆఫీసులోనూ తనిఖీలు కొనసాగుతున్నాయి. మహబూబ్ మహబూబాబాద్లోని రవాణా శాఖ కార్యాలయంలో ACB అధికారులు సోదాలు చేస్తుంది. ఆరుగురు ఏజెంట్లు రవాణా శాఖ అధికారి గౌస్ పాషా, డ్రైవర్ సుబ్బారావును అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని రవాణా శాఖ కార్యాలయంలో ACB అధికారులు సోదాలు చేపట్టారు. ఆర్డీఓ కార్యాలయంలో ఉన్న పలు రికార్డులను, ఫైళ్లను తనిఖీలు చేస్తున్నారు. ఆర్డీఏ ఆఫీసుల్లో చెక్పోస్టుల్లో ACB డీకోయ్ ఆపరేషన్ చేపట్టింది. నటులుగా మారిపోయి డ్రైవర్స్తో డ్రైవింగ్ లైసెన్స్ కోసం ACB అధికారులు క్యూ కట్టారు. లారీ డ్రైవర్గా వేషధారణ మార్చుకొని చెక్పోస్టుల వద్ద తనిఖీలకు వెళ్లారు తెలంగాణ ACB అధికారులు. ఏకకాలంలో ఉమ్మడి పది జిల్లాల పరిధిలోని చెక్పోస్టులో తనిఖీలు చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మంచిర్యాల నుంచి మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్.
రైట్ అమూల్య, ఏదైతే ACB డీజీ సివి ఆనంద్ ఆదేశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్టీఓ కార్యాలయంతో పాటు బార్డర్ చెక్ పోస్టులపై కూడా ACB అధికారులు దాడి నిర్వహిస్తా ఉన్నారు. ఇక అందులో భాగంగానే మన ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా జైనాథ్ మండలం బోదర్ బోర చెక్ పోస్ట్ వద్ద కూడా ACB అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఉదయం తొమ్మిది పది గంటల నుంచి కూడా ఈ తనిఖీలు అయితే కొనసాగుతా ఉన్నాయి. కానీ తనిఖీలు అయితే అధికారులు గోప్యంగా ఉంచారు. కొంత క్రితమే ఆ సమాచారం అందింది. దీంతో ముఖ్యంగా కూడా ఏదైతే అధికారులు ACB అధికారులు ఒక్కసారిగా ఏక కాలంలో దాడులు నిర్వహించడంతో కూడా అధికారులు కూడా ఆందోళన కొనసాగుతా ఉన్నది. ముఖ్యంగా కూడా బోరో చెక్ పోస్ట్ వద్ద కూడా ఇది అంతర్రాష్ట్రీయ చెక్ పోస్ట్, దీని నుంచి కూడా మహారాష్ట్ర ఇతర రాష్ట్రాలకు కూడా రవాణా జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే మొత్తం ఇప్పటికైతే కొంత అధికారులను అదుపులోకి తీసుకోవడంతో పాటు కొన్ని స్వాధీనం ఏదైతే కీలక డాక్యుమెంట్స్ ఏదైతే బుక్స్ కూడా డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కూడా ఇక ACB అధికారులు మాట్లాడుతూ ముఖ్యంగా కొంత నగదును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. నగదుకు సంబంధించి ఏదైతే ఫైన్లకు సంబంధించినటువంటి నగదును అధికారులు చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద లెక్కలు చూస్తున్నాం. లెక్కలు చూసిన తర్వాత కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే వెల్లడిస్తామని చెప్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే జిల్లాలో ACB Raids జరగడంతో కూడా ఇంకా మీనా ఆర్టీఓ కార్యాలయాలు కావచ్చు, చెక్ పోస్టుల వద్ద కూడా ఆందోళన ఏదైతే అధికారులు అయితే ఆందోళన చేస్తున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికే కూడా ఆదిలాబాద్ బోర చెక్ పోస్ట్ సంబంధించి కూడా కొంతమంది ఏజెంట్లను కూడా అదుపులోకి తీసుకున్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఏదైనప్పటికీ కూడా ఏదైతే ఏకకాలంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాడులు కావచ్చు, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అంతర్రాష్ట్రీయ చెక్ పోస్ట్ కావడంతో కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ చెక్ పోస్ట్ పై కూడా కొంత అవినీతి ఆరోపణలు అయితే వెల్లువెత్తున్న నేపథ్యంలో కూడా ఈ దాడులు జరగడం అయితే అధికారులు ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఆదిలాబాద్ జిల్లాలో నెలకొన్నది. అమూల్య,
అరుణ్ కుమార్, ఇప్పుడు చూసినట్టయితే పన్నెండేళ్ల తర్వాత ఈ తనిఖీలు అనేది ACB ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది కదా, అసలు సడన్ గా ఈ తనిఖీలు చేయడం దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
రైట్, ఏదైతే పన్నెండేళ్ల తర్వాత కూడా ఆర్టీఓ ఏదైతే బోర్డర్ చెక్ పోస్టుల పైన కూడా తనిఖీలు నిర్వహిస్తారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఏదైతే అవినీతి ఆరోపణల నేపథ్యంలో కూడా ఏదైతే అధికారులు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీటిపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎక్కడ కూడా అవినీతి జరగకుండా కూడా నిర్మూలించేటువంటి నేపథ్యంలోనే ఈ దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే బార్డర్ చెక్ పోస్టులు ఉన్నాయో చెక్ పోస్టులలో కూడా చెక్ పోస్టులపై కూడా రాష్ట్ర వ్యాప్త ఏకకాలంలో కూడా దాడులు నిర్వహించింది. అందులో భాగంగానే ఆదిలాబాద్ లో నిర్వహించడం జరిగింది. ఆదిలాబాద్ కు సంబంధించి కూడా గత కొన్ని నెలల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఇప్పటి వరకు అయితే బోర చెక్ పోస్ట్ కూడా దాడి జరగలేదు. ఈ నేపథ్యంలో ఈ దాడి జరగడం అయితే ఆంధ్ర అధికారులు ఆందోళన కలిగిస్తున్నారు. ముఖ్యంగా కూడా అంతర్రాష్ట్రానికి సంబంధించినటువంటి మహారాష్ట్రకు సంబంధించి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి రవాణా ఎక్కువ జరుగుతున్న నేపథ్యంలో అక్కడ ఖచ్చితంగా కూడా అవినీతి ఆరోపణలు గతంలోనే అనేక అవినీతి ఆరోపణలు అధికారులు ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ దాడులు జరిగినాయి. ముఖ్యంగా కూడా ఈ దాడుల నేపథ్యంలోనే కొంతమందికి ముందే సమాచారం అందడంతో కొన్ని ఆర్టీఓ కార్యాలయాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా కొంత అది ఏదైతే సర్వర్ పనిచేయట్లేదు అంటూ కూడా కొంతమంది వినియోగదారులు అయితే దింపి పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నెలకొంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ దాడులు అనేది కొనసాగుతున్నాయి, ఇంకా కూడా కొనసాగుతున్నాయి. అధికారులు అయితే ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే నెలకొన్నది. Amulya.
Right, thank you Arun Kumar. Right, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, పలు జిల్లాల్లో అయితే ACB తనిఖీలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది ఆర్డీఏ కార్యాలయాలపైన. మరి ఖమ్మం జిల్లాకు సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
తెలంగాణలో పలు చోట్ల ఒక్కసారిగా ఆర్టీఏ కార్యాలయాలపై అటు చెక్ పోస్టులపై కూడా ఏకకాలంలో అయితే ACB అధికారులు అయితే దాడులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అధికారులు అక్రమ వసూళ్లు చేస్తున్నారనే నేపథ్యంలోనే ఆకస్మిక తనిఖీలు అయితే చేపట్టారు. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పలు అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు ఆర్టీఏ ఆఫీసుల కార్యాలయాలకు అడ్డాలుగా మారాయని చెప్పేసి ఇప్పటికే అక్రమాలు చేస్తున్నారనే నేపథ్యంలోనే ఏజెంట్లు లేనిదే ఏ పని జరగదని పరిస్థితుల్లో ఇప్పుడు పైసలు ఇస్తే ఏ పనైనా ఈజీగా చేస్తారు చేసేస్తారని చెప్పేసి అధికారులకు ఫిర్యాదులు అందడంతో ఆ అవినీతి నిరోధక శాఖ పెద్ద సంఖ్యలో కంప్లైంట్స్ కూడా అందాయి. ఈ నేపథ్యంలోనే ACB డీజీ సివి ఆనంద్ ఆదేశాల మేరకు మాత్రం నేడు ACB అధికారులు ఉమ్మడి పది జిల్లాల్లోని చెక్ పోస్టులు, అదేవిధంగా కార్యాలయంలో ఆర్టీ ఆర్టీసీ ఆఫీస్ ఏదైతే ఆర్టీఏ ఆఫీస్ లో అయితే చెక్ పోస్టులు ఆ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి అటు అశ్వరావుపేట కావచ్చు, ఇటు వల్లాభి చెక్ చెక్ పోస్ట్ లో మాత్రం ప్రధానంగా తనిఖీలు చేపట్టారు. వీరంతా కూడా ఆ ACB అధికారులు అటు లారీ డ్రైవర్ల రూపంలో వచ్చి మాత్రం ఈ తనిఖీలు అయితే చేపట్టడం విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే పన్న పదహారు టైర్లు ఉన్నటువంటి లారీకి మాత్రం అటు ఎనిమిది వందలు, అదేవిధంగా పన్నెండు టైర్లు ఉన్న వాటికి నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తున్నట్లయితే ఆర్టీఏ ACB అధికారులు అయితే గుర్తించారు. వెంటనే సిబ్బందిని కూడా ఎమ్మటే అప్పుడు అంటే అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తే, ఇక ACB Warangal range D S P Sambaiah నేతృత్వంలోనూ కూడా ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఏకకాలంలో మాత్రం ఆఫీసుల చుట్టూ అటు చెక్ పోస్టుల మధ్య అయితే ACB అధికారులు రైళ్లు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే పలు కీలక డాక్యుమెంట్లతో పాటు కొంతమంది ఏజెంట్లు కూడా అదుపులోకి తీసుకున్నట్లయితే తెలుస్తుంది. ఎక్కువ మొత్తంలో అటు ఏదైతే అనధికారికంగా ఉన్నటువంటి డబ్బులను కూడా వాళ్ళు సీజ్ చేసినట్టయితే తెలుస్తుంది. ఇక సర్టిఫికెట్లు, లైసెన్స్, అప్లికేషన్ డబ్బులతో పాటు ఆరుగురు ఏజెంట్లను ఆఫీస్లో లెక్కల్లో లేని డబ్బును పట్టుకొని డి ఏదైతే డిటిఓ డ్రైవర్ ను అదుపులోకి తీసుకున్నట్లు కూడా మనకు సమాచారం ఉంది. కాగా ఒక్కసారిగా ACB సోదాల సోదాలతో ఆఫీసులో కలకలం లేవగా అధికారులు ఆ కదలికలకు పసిగట్టిన కొందరు ఏజెంట్లు మాత్రం అక్కడి నుంచి అయితే పరారైనట్లు తెలుస్తుంది. ఇక ఏదైతే ఆరుగురు ఏజెంట్లతో పాటు డిటిఓ డ్రైవర్ ను అదుపులోకి తీసుకున్నట్టు తీసుకున్నారు. అనంతరం ACB డిఎస్పీ సాంబయ్య కూడా మీడియాకి అయితే వివరాలు అయితే వెల్లడించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఖమ్మం బాధ, అదేవిధంగా ఖమ్మం ఆర్టీఏ ఆఫీసులతో పాటు అంతరాష్ట్ర చెక్ పోస్టుల వద్ద భారీ తనిఖీలు అయితే చేపట్టడంతో అటు అధికారులు కూడా ఒక్కసారిగా విస్మయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పన్నెండేళ్లలో తొలిసారి మాత్రం ఇటువంటి చెక్ పోస్టుల వద్ద తనిఖీలు చేపట్టడం మాత్రం కొంత కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆఫీసు లోపల ఉన్న ఆరుగురు ఏజెంట్లు వద్ద ఫిట్నెస్ సర్టిఫికెట్లు, అదే లెర్నింగ్ డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్ అప్లికేషన్లతో పాటు డబ్బులు కూడా ఉన్నట్లయితే వాళ్ళు గుర్తించారు. ఇక ఆరుగురు ఏజెంట్ల వద్ద భారీగా యాభై వేల పైచీలకు డబ్బులు ఉన్నట్లయితే గుర్తించారు. అటు ఏదైతే డిటిఓ డ్రైవర్ వద్ద కూడా ఈ పదహారు వేల పైచీలకు డబ్బులు ఉన్నట్లు కూడా గుర్తించి వాటిని అయితే అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వారితో పాటు కౌంటర్ లో పనిచేసే సిబ్బంది వద్ద కూడా నగదు లభ్యమైందని దానిపైన కూడా విచారణ జరుగుతున్నాయని చెప్పేసి అయితే డిఎస్పీ సత్యనారాయణ అటు సాంబ సాంబయ్య పేర్కొంటున్నారు. ఇక డిటిఓ డ్రైవర్ వద్ద కొన్ని బాండ్ల పేపర్లతో పాటు ఏదైతే బండ్లకు సంబంధించిన కీలు కూడా ఉన్నాయని చెప్పేసి వాటిని గుర్తించి కూడా ఆరా తీస్తున్నామని చెప్పేసి అయితే డిఎస్ఐ డిఎస్పీ చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు ఉమ్మడి పది జిల్లాల్లోనే ఆర్టీఏ ఆఫీసులో ACB దాడులు జరగగా మిగతా జిల్లాల ఆఫీసులో కూడా కలకల కంగారు మొదలైందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమాచారం తెలిసిన వెంటనే కొంతమంది అధికారులు అప్రమత్తమై ప్రైవేట్ ఏజెంట్లను అక్కడి నుంచి పంపించి వేశారు. వాస్తవానికి ఆర్టీఏ ఆఫీసులో ప్రతి పని పైసాతో ముడిపడి ఉండే అంశమే కాగా ఏజెంట్లు వాహనదారులు దోచుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీంతో జనాల్లో కూడా ఆర్టీఏ ఆఫీసులు అంటేనే ఏజెంట్లు ఉండాల్సిందే అనే అభిప్రాయం అయితే ఉంది. కాగా ఆర్టీఏ ఆఫీసులో ఏజెంట్ల వ్యవస్థను నిర్మూలించడంతో పాటు అక్రమాలకు పాల్పడుతున్న అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలు డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమీపంలో ఉన్నటువంటి Aswaraopeta check post, border check పోస్టుల వద్ద కూడా అధికారులు ఒక్కసారిగా లారీ డ్రైవర్ వేషంలో వచ్చి అయితే ఆ తనిఖీలు చేపట్టారు. పన్నెండు చక్రాల ఏదైతే ఇరవై రెండు చక్రాల వాహనానికి దాదాపు ఎనిమిది వందల రూపాయలు, అటు పదహారు చక్రాల వాహనానికి నాలుగు వందలు, ఇటు పన్నెండు చక్రాల వాహనానికి రెండు వందల చొప్పున అక్రమ వసూళ్లు చేస్తున్నట్టు కూడా ఆర్టీఏ అధికారులు అయితే అటు ACB అధికారులు పట్టుకున్నారు. సిబ్బందిని కూడా పట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక బాధితుల నుంచి లిఖిత పూర్వకంగా కూడా ఫిర్యాదులు తీసుకుని ఏదైతే ACB అధికారులు రికార్డులో ఉన్న నగదుతో పాటు వాళ్ళు కీలక డాక్యుమెంట్లు అయితే స్వాధీనం చేస్తున్నారు. ఇంకా సోదాలు మాత్రం కొనసాగుతున్నాయి. అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ పోస్టులతో పాటు ఆ అంత లో అంటే ప్రధానంగా ఏదైతే రవాణా జరిగేటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి చెక్ పోస్టులు కూడా ఇప్పటికే తనిఖీలు అయితే ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. Amulya.
Right, thank you Upender. Right, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం హైదరాబాద్ నుంచి మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, ఆర్టీఏ కార్యాలయాల పైన అయితే ACB దాడులు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది పన్నెండేళ్ల తర్వాత. అలాగే హైదరాబాద్ లో చూసినట్టయితే వెస్ట్ జోన్ కార్యాలయంలో అయితే విస్తృత తనిఖీలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పలు పత్రాలు స్వాధీనం కూడా చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి ఇన్నారెడ్డి?
అమూల్య, మనం గమనించవచ్చు, ACB డీజీగా సివి ఆనంద్ వచ్చినప్పటి నుంచి కూడా అవినీతి అధికారుల గుండెలు నిద్రపోతున్నారు. పెద్ద పెద్ద కేసుల్లో కూడా ఆయన ఆ టీములను ఏర్పాటు చేసి డీల్ చేసిన నేపథ్యం చూస్తాం. అయితే మరి ఇన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని పది సంవత్సరాలు దాటిన తర్వాత ఆర్టీఏ ఆఫీసులే టార్గెట్ గా తెలంగాణ వ్యాప్తంగా చాలా చోట్ల ACB అధికారులు దాడులు చేస్తున్నారు. ఖైరతాబాద్, మల్కపేట్, నాగోల్ కార్యాలయంతో పాటు ఆ ఇక్కడ ఆ మణికొండ, రాజేంద్ర నగర్ ప్రాంతాల్లో కూడా చాలా భారీ ఎత్తున ఈ తనిఖీలు జరుగుతు జరుగుతున్న పరిస్థితి. సో అంటే రెగ్యులర్ గా ఎక్కువగా లంచాలకు అలవాటు పడిన యంత్రాంగం, దానికి సంబంధించిన బ్రోకర్ వ్యవస్థ కూడా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ అని చెప్పన్న దాని మీద పలుసార్లు ఆ గతంలో అంటే పది సంవత్సరాల క్రితం రెగ్యులర్ దాడులు జరిగి తర్వాత ఈ మధ్య ఆ ఎవరు కూడా అటువైపు చూడట్లేదు. ఎక్కువ అంటే ప్రధానంగా అవినీతికి ఆనవాళ్ళు, అవినీతికి అడ్డా ఎక్కడ అంటే ఆర్టీఏ అని చెప్పి చెప్తున్న పరిస్థితుల నేపథ్యం. అక్కడ ఆ లోపలికి వెళ్ళి జెన్యున్ గా మనం డాక్యుమెంట్ సబ్మిట్ చేసి మనం పని చేయమంటే చెయ్యరు. కానీ ఎవరైనా ఒక బ్రోకర్ కనుక ఆశ్రయిస్తే ఇమ్మీడియట్ గా పనులు చక్కబెట్టుకునే పరిస్థితి అయితే ఆర్టీఏ ఆఫీసు ఉందని చెప్పి అన్న సమాచారం ఎప్పటి నుంచో ఉంది. సో ఈ నేపథ్యంలోనే ACB డీజీ సివి ఆనంద్ దీని మీద ప్రత్యేకంగా దృష్టి సారించి మొత్తంగా ఎక్కడెక్కడైతే ఎక్కువ ఎక్కువ శాతం ఈ లంచాలకు సంబంధించి తర్వాత బ్రోకరిజం చేస్తూ పబ్లిక్ ని ఇబ్బంది పెడుతూ లంచాలకు అలవాటు పడ్డ యంత్రాంగం ఉందని చెప్పేసి అంటే సమాచారం సేకరించారు. ఆయా ప్రాంతాలు మొత్తంగా టార్గెట్ గా చేసి ఈ రోజు ACB అధికారులు ప్రస్తుతం దాడులు చేస్తున్న పరిస్థితి. హైదరాబాద్ లో పలు చోట్ల జరుగుతున్న దాడులు మనం చూస్తే ఖైరతాబాద్, అలాగనే ఆ మలకపేట, అలాగనే ఇక్కడ మణికొండ, రాజేంద్ర నగర్, ఒకటి కాదు రెండు కాదు మొత్తంగా చూస్తే మెహదీపట్నం, టోలీచౌకి ఆర్టీ ఆఫీసులు కూడా ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఆ దీంట్లో ఒక్కసారిగా వెళ్ళిన ACB అధికారులు దాదాపుగా ఒక ఐదు నిమిషాల పాటు పూర్తి స్థాయిలో అక్కడ వర్కులన్నీ స్తంభింపజేసి ఉన్న వాళ్ళని ఉన్నట్టుగా, అంటే ఇక్కడ మనం గమనించవచ్చు అమూల్య, బ్రోకరిజం అంటే బయట నుంచి వచ్చిన వ్యక్తులు ఇచ్చిన పనులను టగటగ చేస్తా ఉన్నారు. ఆ కాగితాల్లో ఫైల్స్ లో డబ్బులు పంపించి ఇమీడియట్ గా సంతకాలు పెట్టి పనులు చేస్తున్న పరిస్థితి కొనసాగుతా ఉంది. మనం చాలా సినిమాల్లో చూసాం, అవినీతికి అడ్డా ఎక్కడంటే ఆర్టీ ఆఫీస్ అని చెప్పని ప్రతి ప్రతి వాళ్ళకి తెలిసిన విషయమే. కానీ సివి ఆనంద్ దీని మీద ప్రత్యేక దృష్టి సారించి తనిఖీలు చేస్తున్న పరిస్థితి. ACB డిఎస్పీ ఆనంద్ ఆధ్వర్యంలో మణికొండ ఆర్టీఐ కార్యాలయం మీద కూడా ఆకస్మిక తనిఖీలు చేసి దాదాపుగా పదిహేడు మంది ఏజెంట్లు అంటే బ్రోకర్లు గుర్తించిన తెలుస్తా ఉంది. దీని మీద సమగ్రమైన దర్యాప్తు కూడా ఆ చేస్తున్న పరిస్థితి కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి ACB డిఎస్పీ ఆనంద్ కూడా చాలా స్పష్టమైన విషయాన్ని వెల్లడించారు. ఈ ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే అవినీతికి అడ్డాగా మారి ఎక్కడెక్కడైతే ఈ బ్రోకర్ వ్యవస్థ కావచ్చు, తర్వాత ఈ వ్యవస్థ నడుస్తా ఉందో వాళ్ళ మీద మేము కాన్సన్ట్రేషన్ చేశాము. ఏజెంట్లకు ఏజెంట్లకి మాత్రమే పనిచేస్తున్నారు, సామాన్య ప్రజలకు వాళ్ళు సరి సరిగ్గా వర్క్ చేయకుండా అడ్డదిడ్డంగా తమ అధికారాన్ని ఉపయోగించుకుంటున్నారని చెప్తున్న ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఆరోపణల నేపథ్యంలోనే ప్రస్తుతం మణికొండ, తర్వాత రాజేంద్ర నగర్, మలకపేట, తర్వాత ఇంకా అన్ని కార్యాలయాల్లో ఏక ఏకకాలంలో వెస్ట్ జోన్ లో మాత్రం దాదాపుగా అన్ని ఆర్టీఐ కార్యాలయంలో కూడా ఈ తనిఖీలు కొనసాగుతున్నట్టు తెలుస్తా ఉంది. ఈ తనిఖీలు ఇప్పటికే చాలా మంది కూడా అరెస్ట్ చేశారు. తర్వాత వీళ్ళకి సంబంధించి ఆ ఖైరతాబాద్, మలకపేట, నాగోల్ ఈ ప్రాంతాల్లో కూడా ప్రస్తుత తనిఖీలు కొనసాగుతున్నాయి. వెస్ట్ జోన్ లో ఉన్న కార్యాలయాలు కాకుండా నాగోల్ అంటే ఎక్కడెక్కడైతే ఎక్కువ ఈ అవినీతి జరుగుతుందని చెప్పిన సమాచారం సంబంధించి ముందస్తుగానే ఒక డేటా సేకరించారు. ఆ డేటా ఆధారంగా ఆ ఒక దాదాపుగా రెండు నెలల నుంచి పూర్తి స్థాయిలో నిఘా పెట్టి ఆ నిఘాలో వచ్చిన అంశాల ఆధారంగా ఏకకాలంలో మనం ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి చూడలేదు. ఎప్పుడైనా సరే ఒక కార్యాలయంలో రెండు కార్యాలయంలో దాడి జరిగిన పరిస్థితి ఉంది. కానీ ఏకకాలంగా ఒకేసారి ఇన్ని ఆర్టీ ఆఫీసు టార్గెట్ చేస్తూ ACB అధికారులు దాడులు చేస్తున్న నేపథ్యం అయితే లేదు. ఈ రోజు జరుగుతున్న ఆర్టీ దాడుల్లో చాలా మంది అవినీతి అధికారుల గుర్తుపెట్టే అవకాశం కనిపిస్తా ఉంది. ఎక్కడ పట్టినా ఏజెంట్ వ్యవస్థ, ఆ ఏజెంట్ మనం బ్రోకర్లను పిలుస్తాం, ఏజెంట్ వ్యవస్థ బాగా బలంగా ఉంది, వాళ్ళు చెప్పిన పనులు మాత్రం జరుగుతున్నాయని చెప్తున్న నేపథ్యంలోనే ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఖైరతాబాద్, మలకపేట, రాజేంద్ర నగర్, నాగోల్, మణికొండ, ఇవన్నిట్లో కూడా ప్రస్తుతం తనిఖీలు కొనసాగుతున్న నేపథ్యంలో చాలా మంది ఏజెంట్లు దొరికారు. ఎవరైతే ఏజెంట్ ఉన్నారో వాళ్ళని వాళ్ళ అదుపులో తీసుకుని విచారిస్తున్న పరిస్థితి కొనసాగుతోంది. భారీ ఎత్తున ఆ నగదు కూడా సేకరించడం జరుగుతూ ఉంది. మరి కాసేపట్లో అఫీషియల్ గా ఏసీబీ ఆఫీస్ నుంచి ఎక్కడెక్కడ తనిఖీలు జరిగాయి, ఎంతమంది ఏజెంట్లు పట్టుకున్నారు, ఎంత మాత్రం అవినీతి సొమ్ము దొరికింది, దీంట్లో ప్రధానంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తులు ఎవరు, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం ఏంటన్న పూర్తి అంశాలను కూడా మరి కాసేపట్లో ఏసీబీ డీజీ ఆఫీస్ నుంచి మనకు ప్రెస్ నోట్ వచ్చి ఆ ప్రెస్ నోట్ లో మొత్తం వివరాలు వెల్లడించే అవకాశం కనిపిస్తోంది. మొత్తం చూస్తే వెస్ట్ జోన్ ఏరియా మొత్తంలో ఈ తనిఖీలు కొనసాగుతా ఉన్నాయి. అలాగనే నాగోలు, తర్వాత ఇటు పక్కన మనం చూస్తే మణికొండ, తర్వాత రాజేంద్ర నగర్ నగర్లో కూడా ఈ తనిఖీలు కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ తనిఖీలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అంటే ఎంత మేరకు అక్రమ డబ్బు ఉంది, ఎంతమంది ఏజెంట్ దొరికారు, ఎంత మేరకు అక్రమం జరుగుతున్న పూర్తి వివరాలు మరి కాసేపట్లో ఏసీబీ అధికారి ఏసీబీ ఏసీబీ కార్యాలయం నుంచి మనకు ప్రస్తుతం ద్వారా వివరాలు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అమూల్య,
రైట్ ఇన్నారెడ్డి, ఇప్పటి వరకు ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు? అలాగే ఇంకా ఈ సోదాలు ఇంకెంతసేపు కొనసాగే అవకాశం ఉంది?
అయితే ఒక్కొక్క కార్యాలయం నుంచి దాదాపుగా తక్కువ తక్కువ ఐదు నుంచి పది మంది ఏజెంట్లు ఏజెంట్లు ఉన్నారు. ఆ ఏజెంట్ల వల్ల పని చక్కబెట్టుకుంటున్నారని చెప్పి తెలుస్తా ఉంది. మనం చూస్తే ఆర్టీఏ కార్యాలయం వెస్ట్ జోన్ కు సంబంధించి మలక్పేట, ఖైరతాబాద్, మణికొండ, నాగోల్, రాజేంద్ర నగర్ ఇవన్నీ ఆర్టీఏ కార్యాలయంలో ఐదు నుంచి పది మంది వరకు అదుపులో తీసుకుని విచారణ చేస్తున్న పరిస్థితి. వీళ్ళందరూ కూడా ఏజెంట్ వ్యవస్థను పెంచి పోషిస్తున్నారు. వీళ్ళు లంచాలకు అలవాటు పడిన అధికారులు ఏజెంట్ ఇచ్చిన ఫైల్ మాత్రమే ఫాలోఅప్ చేస్తూ పబ్లిక్ ఎవరైతే వచ్చి స్వచ్ఛందంగా తాము అవసరమైన డాక్యుమెంట్స్, నీడ్ఫుల్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ పనులు వాళ్ళ పనులు చేయకుండా పక్కన పెట్టి ఏజెంట్ వ్యవస్థకి వత్తాసు పలుకుతున్నారని చెప్పిన సమాచారం మేరకే ఈ దాడులు జరుగుతున్నాయని తెలుస్తా ఉంది. మొత్తం మీద అన్ని కార్యాలయాల్లో ఐదు నుంచి పది మంది అదుపు తీసుకుంటున్నట్టు తెలుస్తా ఉంది. మరి కాసేపట్లో ఏసీబీ డీజీ దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అమూల్య.
Right, thank you Innareddy.
జరుగుతున్న దాడుల్లో భాగంగా ఈరోజు మలక్పేట్ ఆర్టీఓ ఆఫీస్ పై మా సిటీ రేంజ్ వన్ తరఫున నేను, మా ఇన్స్పెక్టర్స్ రాజేష్, రఘునందన్ అండ్ శివకుమార్ సిబ్బంది అందరం కలిసి వచ్చి చెక్ సర్ప్రైజ్ చెక్స్ చేయడం జరిగింది. ఇందులో కొంతమంది ఏజెంట్స్, ఆర్టీఓ ఏజెంట్స్, కొన్ని వాళ్ళకి సంబంధించినవి కాకుండా ఇతర ఇతర వ్యక్తుల పత్రాలు పట్టుకొని తిరగడము అవన్నీ చూడడం జరిగింది. ఇందులో ఇంకా ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయో మొత్తం అంతా చెక్ చేస్తున్నాము. చెక్ చేసి అన్ని మీద ఈ ఏవైతే ఇర్రెగ్యులారిటీస్ ఉంటాయో వాటి మీద మేము ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాదాపు పదిహేను మంది ఆ, ఇతర అవుట్ సైడర్స్ ఉన్నారు. వాళ్ళని వెరిఫై చేసి వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్సే వాళ్ళు ఆ, వాళ్ళ దగ్గర ఉన్నాయనేది ఉంటేనే వాళ్ళు వెరిఫై చేసి పంపించేస్తున్నాం. వేరే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ పట్టుకుని ఉన్న వాళ్ళను ఆపి వాళ్ళను క్వశ్చన్ చేసి వాళ్ళ ఎందుకు వచ్చిండ్రు, ఏంటి, ఏం సంగతి, వేరే వాళ్ళ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఎందుకు ఉన్నాయి, మీరు లోపల ఏం చేస్తున్నారని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. జరుగుతున్న దాడుల్లో భాగంగా ఈరోజు మలక్పేట్.
మహబాద్ ఆర్టీఏ ఆఫీస్లో గత కొద్ది రోజులుగా అనేక అవకతవకలు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో గౌరవ డీజీ సివి ఆనంద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది.
తల కింద కొంచెం రంగా కొంచెం సెల్ వెనక సెల్ రంగా కానీ వెనక పెట్టాను సెల్. సెల్.
మేము ఇక్కడికి వచ్చి ఆఫీసులకు ఎంటర్ అయిన తర్వాత లోపట చాలామంది ఏజెంట్స్, సిక్స్ మెంబర్ ఏజెంట్స్ ఉన్నారు. వారి చేతుల్లో కాగితాలు, లర్నింగ్ లర్నింగ్ లైసెన్స్ కానీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ కొరకు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ల కొరకు కానీ తీసుకొచ్చినటువంటి అప్లికేషన్స్, అలాగే డబ్బులు దొరికినాయి.
రంగా సెల్ పడుతుంది. తలకే పడుతుంది.
వాస్తవంగా గౌస్ పాషా గారి డ్రైవర్ అయినటువంటి సుబ్బారావు ఆయన దగ్గర పదహారు వేల ఐదు వందల రూపాయలు దొరికాయి. అలాగే కొన్ని బండి పేపర్లు, కీసు దొరికినాయి. అతను కూడా మరి ఎందు గురించి పెట్టుకున్నాడు అని విచారిస్తున్నాము.